Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము, నన్ను అడగండి. లూకా సువార్త 11వ అధ్యాయం 8వ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతోనే నేరుగా మాట్లాడుతున్నాడు, నన్ను అడగండి అని. మనకు అవసరమైనవి ఏమైనా ఉంటే లోకానుసారమైన తల్లిదండ్రులను అడుగుతాం. కాదు, లేదు అంటే ఎంతగానో గొడవపడి మరీ పొందుకుంటాం. అలాగే పరమతండ్రిగా ఉన్న మన యేసయ్యను మనం అడిగితే తప్పక ఆయన అనుగ్రహిస్తాడు. నీవు అడిగే విధానం ఎలా ఉందో ఒక్కసారి చూసుకో. ప్రియ సహోదరుడా, సహోదరి, యాకోబు వలె పొందుకునే వరకు అడగాలి. హన్నా వలె నీ హృదయమును కుమ్మరించి అడగాలి. గొప్ప దీవెన పొందుకుంది హన్నా. స్నేహితుని వలె మాటిమాటికి, వెధవరాలి వలె తొందర పెట్టుచూ అడగాలి. అంత మాత్రమే కాదు, సుంకరి వలె ఆకాశము వైపు కన్నులెత్తుటకైనా యోగ్యుడను కానని తగ్గించుకుని దేవుణ్ణి అడగాలి. నిజముగా అయోగ్యులమైన అర్హత లేని మనలను ఆయన యోగ్యులుగా చేశాడు. ఎంత గొప్ప దేవుడో కదా! ఏలియా వలె విశ్వాసముంచి అడగాలి. ఏసయ్య వలె కృతజ్ఞత కలిగి అడగాలి. వీరంతా దేవుని ఎదుట అడిగిన విధానము చూసి మనం ఇంకా నేర్చుకొని అడిగితే తప్పక అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన మేలులను మనం పొందుకుంటాం. నీవు అడిగే విధానం ఆయనకు నచ్చితే నీకు కార్యమెందుకు చేయడు? అడుగుడి మీకు ఇయ్యబడును అన్న ఆయనే ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో ఆలోచించి ఇప్పటికైనా సరి అయిన రీతిలో జీవిస్తూ ఆయనకు నచ్చిన రీతిలో అడుగు, తప్పక పొందుకుంటావు. అట్టి కృప దీవెన మీకు తోడై ఉండునుగాక. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.